బావి నీరు. ఆదయ్య అనే రైతుకు ఒక మూటబావి ఉండేది. అతను చాలా భేదవాడు కావటం చేత అవసరానికి ఆ బావిని అమ్మజూపాడు. వీరప్ప అనే మరో మరొక రైతు బేరమాడి ఆ బావిని ఆరు వందల రూపాయలకి కొనుక్కున్నాడు. కొంతకాలం గడిచాక ఆదయ్య కొంత మెట్టపొలం సంపాదించుకున్నాడు. అతనికి మూటబావి నీరు కావలసి వచ్చింది. అతను వీరప్ప వద్దకు వెళ్ళి, నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను, నా బావి నాకు తిరిగి ఇచ్చేయి అని అడిగాడు. నువ్వు రెట్టింపు డబ్బు ఇచ్చేనా సరే నేను కొనుక్కున్న బావిని తిరిగి ఇవ్వను అన్నాడు వీరప్ప. ఆదయ్యకు కోపం వచ్చి మునసబు దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాడు. మునసబు వీరప్పను పిలిపించి అడిగితే అతను మళ్ళీ అదే మాట చెప్పాడు. అప్పుడు ఆదయ్య, నేను వీరప్పకు బావి అమ్మాను గాని అందులో నీళ్లు అమ్మలేదు, ఆ నీరు నాదే అన్నాడు. ఆ మాట విని వీరప్ప మునసబుతో, అలా అయితే నా బావి నుంచి తన నీరంతా తోడుకు పొమ్మనండి, తోడుపోలేకపోతే నా బావిలో ఉన్న తన నీరు ఉంచినందుకు నెలకు పదిహేను రూపాయలు అద్దె కట్టుకోవలసి ఉంటుంది అని అన్నాడు. దానితో ఆదయ్య ఆట కట్టింది. ధన్యవాదాలు.